ఇది మది పాడుతున్న కృతజ్ఞత గీతం, ఇది మది పాడుతున్న కృతజ్ఞత గీతం. దేవుడు నీకిచ్చిన దయా కిరీటం, ఇది మది పాడుతున్న కృతజ్ఞత గీతం. దినములు వత్సరములు గడిచెను గత కాలం, దినములు వత్సరములు గడిచెను గత కాలం, వీడని ప్రభు కృపలో నిలవాలి కలకాలం, వీడని ప్రభు కృపలో నిలవాలి కలకాలం. ఇది మది పాడుతున్న కృతజ్ఞత గీతం. యేసు నీకు ఏర్పరచిన ఈ మార్గము నూతన చిరజీవమును నీకిచ్చేను. యేసు నీకు ఏర్పరచిన ఈ మార్గము నూతన చిరజీవమును నీకిచ్చేను. వాక్యమనే ఉదకముతో కల్మషమును కడిగెను, వాక్యమనే ఉదకముతో కల్మషమును కడిగెను, పవిత్రతలో నిలుచుటకు ధైర్యము కలిగించెను. ఇది మది పాడుచున్న కృతజ్ఞత గీతం. దేవుడు నీకిచ్చిన దయా కిరీటం, ఇది మది పాడుచున్న కృతజ్ఞత గీతం. విశ్వాసమునందు మీరు స్థిరముగా నిలచి పరిశుద్ధ హృదయముతో దేవునితో నడచి, విశ్వాసమునందు మీరు స్థిరముగా నిలచి పరిశుద్ధ హృదయముతో దేవునితో నడచి, వాగ్దాన వాక్యమును పదిలముగా పట్టుకొని, వాగ్దాన వాక్యమును పదిలముగా పట్టుకొని, నిరీక్షణ కలిగి మీరు నిశ్చలముగా నుండుటకై ఇది మది పాడుచున్న కృతజ్ఞత గీతం. దేవుడు మీకిచ్చిన దయా కిరీటం, ఇది మది పాడుచున్న కృతజ్ఞత గీతం.